ప్రసాదాలు ఇలా బుట్టలో అమ్ముతారు స్వామివారి దగ్గర. మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పుడు ఇలా కొనుక్కోవచ్చు. ఎంత ఇది దీని కాస్ట్? అసలు ఒకసారి చూస్తే మాకు తనివి తెలియదండి, అందుకని జనం ఎక్కువ మంది ఉన్నా సరే మేము రెండు సార్లు చూసాం అనమాట. ఈ ఎలుకలు చూడండి, లైట్ వెలుగుతూ భలే అందంగా వెళ్తున్నాయి. ఇది వచ్చేసి ఇరవై రూపాయలంట. ఈ మడత కాజాలు ఫేమస్ అండి ఇవి.
హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాం, మేము కూడా చాలా బాగున్నాం అనమాట. మీ అందరికి తెలుసు కదా, మేము కాశీ ప్రయాణానికి వెళ్తున్నాము ఇట్లా ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ అని. సో కాశీ వెళ్ళే రూట్లోనే మనం ఫస్ట్ పూరిలో దిగేసి ఇక్కడ ఒక వన్ డే ఉంటున్నాం. సో అన్ని పూరిలో ఏమేమి చూడాలో అన్ని చూపిస్తాం. ఇది వెళ్ళిన రోజు ఈవినింగ్ అనమాట. అండ్ ఇది పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూ కూడా నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను. సో చూసేయండి ఇంకా లేట్ లేకుండా.
పూరి జగన్నాథుడి గుడి దగ్గరికి వచ్చామండి. గుడి ముందు అదిగోండి, గుడి ముందు నిలబడి ఉన్నాం ప్రస్తుతానికి. అదిగో స్వామివారి గుడి చూసారా, విష్ణు చక్రం ఉంది అక్కడ పైన. ఆ పైన మనకి జెండా కానొస్తుంది చూసారా. ఆ జెండాకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. గాలి వీచే వైపు ఆపోజిట్ లో, అంటే గాలిని ఎదిరిస్తుంటది అనమాట ఆ జెండా. చాలా బాగుంటది. చుట్టూరు ఇదిగోండి టెంపుల్ మధ్యలో, ఇదిగో చుట్టూరు అన్ని వైపులా మన గుడి చుట్టూరు గుడి. మనం ప్రస్తుతానికి ఇప్పుడు గుడి ప్రాంతంలో ఉన్నాం అనమాట. ఇదిగోండి మా స్నేహితులందరూ మేము కలిసి వచ్చాము, ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇదిగో మా టూరిజం అతను, ఈయన కృష్ణమూర్తి అనమాట, కరేడు కృష్ణమూర్తి. ఈయన ఈయన టూరిస్ట్ లో వస్తే అంతా బాగా బ్రహ్మాండంగా చూస్తాడు. ఆయన బాగా చూడండి. ఇలా మన మనం టెంపుల్స్ దగ్గరికి వచ్చాము. టెంపుల్స్ దగ్గరికి వచ్చినప్పుడు త్వరగా దర్శనం అవడానికి ఇలాంటి వాళ్ళు ఉంటారు ఇక్కడ గైడ్స్. వాళ్ళ మనిషికి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళని చూడండి టెంపుల్ దగ్గర వెంటనే తీసుకెళ్తారు. మనం గుడి ప్రాంగణం దగ్గరికి వచ్చామండి. ఇదిగో మా ఫ్రెండ్స్ అందరూ. హరే శ్రీనివాస,
జై పూరి జగన్నాథ, జై పూరి జగన్నాథ, గోవిందా గోవిందా గోవిందా.
జై గోవింద, హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ హరే
హరే హరే కృష్ణ హరే
హరే కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ హరే
హరే హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే
హరే హరే కృష్ణ హరే కృష్ణ
హరే రామ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే.
వాయిస్ చిన్నగా ఉండు ఆపు. వాళ్ళు కూడా ఆంటీ కారండి, వాళ్ళు కూడా ఇలా ఆంటీ
సై
ఇట్లా ఇట్లా ఇలా ఓ పక్కకి ఇట్లా ఓ పక్క అట్లా.
స్వామివారి దర్శనం అయిపోయిందండి. అదిగో మా స్నేహితులు అలసిపోయి కూర్చొని ఉన్నారు అందరూ. హాయ్ చెప్పండి ఒకసారి. దర్శనం దర్శనం ఎలా అయింది? స్వామివారి ప్రసాదం ఎలా ఉంది? చాలా బాగుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించి రెండు సార్లు దర్శనం చేసుకున్నారు కదా. స్వామివారి స్వామివారి రూపాన్ని అసలు ఒకసారి చూస్తే మాకు తనివి తెలియదండి. అందుకని జనం ఎక్కువ మంది ఉన్నా సరే మేము రెండు సార్లు చూసాం అనమాట ఆయన్ని. ఎంతో తృప్తిగా ఉంది ఆయన దర్శనం గాని. స్వామివారు శ్రీకృష్ణుడు, సుభద్రాదేవి, బలరాముడు ముగ్గురు అన్నమాట లోపల గర్భగుడిలో ఉంది. చాలా బాగుంది. దర్శనం అయిపోయింది. మేము గుడికి ఇంకా రూమ్ కి బయలుదేరుతున్నాం.
మేము మేము ప్రసాదం కూడా చాలా కొన్నాము. కొంతమంది కొనపోయినా కానీ మీకు పంచాలనుకుంటున్నాము. వాళ్ళకి తెలియదు కాబట్టి కొనలేదు. మేము కొని పంచుతాం. ప్రసాదం కూడా కొన్నాము మేము.
ప్రసాదాలు ఇలా బుట్టలో అమ్ముతారు స్వామివారి దగ్గర. మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పుడు ఇలా కొనుక్కోవచ్చు. ఎంత ఇది దీని కాస్ట్ ఎంత? వన్ హండ్రెడ్ అంటండి ఇది. చిన్నదైతే ఇది థర్టీ రూపీస్ అంటండి ఇది ప్రసాదం. తప్పకుండా అందరు బయటకు వచ్చినప్పుడు ఇట్లా పూసలు, స్వామివారి దండలు, ఇది చూసారా, తాళ్ళు, ఇట్లా గవ్వలు, ఇలా రకరకాలుగా చాలా బాగున్నాయి. గాజులు కానీ ఇవన్నీ చూడండి, భలే అందంగా ఉన్నాయి. ఆ సర్దడం కూడా భలే అందంగా సర్దారు. బహుత్ అచ్చా. ఇక్కడ వచ్చేసి స్వామివారి గుడి దగ్గర ఇట్లా ఈ మడత కాజాలు ఫేమస్ అండి. ఇది ఈ స్వీట్ ఇది ఈచ్ వచ్చి టెన్ రూపీస్ అంట. ఇక్కడ ఫేమస్ ఇది, చాలా బాగుంటుంది. ఏదైనా బాగుంటది ఏమని చూస్తున్నాము. ఈ ఎలుకలు చూడండి, లైట్ వెలుగుతూ భలే అందంగా వెళ్తున్నాయి. ఇది వచ్చేసి ఇరవై రూపాయలంట. చాలా బాగున్నాయి. పూరిలో ఈ లాడ్జీలో దిగామండి, చాలా బాగుంది ఇక్కడ.